నాటి కాళోజీ గారి నూట పదకొండవ జన్మదినోత్సవం సందర్భంగా వేదికపైన ఆశైనటువంటి శ్రీ రియాజ్ గారు రాష్ట్ర గ్రంథాల సంస్థ చైర్మన్ అట్లాగే శ్రీ ఎన్ బాలాచారి గారు కార్యదర్శి తెలంగాణ సాహిత్య అకాడమీ శ్రీ పొట్లపల్లి శ్రీనివాసరావు గారు సాహితీవేత్త గారు శ్రీ విఆర్ విద్యార్థి గారు కాలేజ్ ఫౌండేషన్ కార్యదర్శి నాటి సన్మాన గ్రహీత శ్రీమతి నెల్లుట రమాదేవి గారు ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి కళామాలకు రచయితలకు రచయితలకు అందరికీ మిత్రులందరూ కూడా మీ అందరికీ రుద్దిపూర్ నమస్కారాలు రమాదేవి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మరి కాళోజీ గురించి వారి గురించి ఏం మాట్లాడిన కవును నేను నేను పండుతుని కాదు ఒక లెక్క పామారుని అంటే లెక్క మరి కాళోజీ గారి ఒక జీవిత ప్రస్థానాన్ని మనం దర్శించినప్పుడు అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి నా గొడవ అంటే అక్కడ వారి మాటల్లో సమాజం గొడవనే వారి గొడవగా వారి యొక్క అంతరార్థం అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి అన్యాయం ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అంటూ కాళోజీ గర్వంగా తన కవితా సారాంశాన్ని ప్రకటించుకున్నారు కళాన్నగా ప్రసిద్ధులైనటువంటి ఆయన గాంధేవాది మీరు మిక్కిలి సున్నిత మనస్కులు తెలుగు అంటే ఆయనకు చాలా ఇష్టం తెలంగాణలో జరిగిన గ్రంథానోద్యమంలో భాషోద్యమంలో కీలక పాత్ర పోషించారు బడి పలుకుల భాష కాదు మనకు పలుకుబడుల భాష కావాలని నినదించిన వ్యక్తి ప్రజాకవి కాళోజీ గారు తన జీవితకాలంలో జరిగిన ప్రతి ఉద్యమాన్ని ఊపిరిగా మార్చుకొని వాటిలో తన వంతు పాత్రను చురుగ్గా పోషించారు కాళోజీ గారు నిజాం దౌర్జన్యాలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో విద్యార్థి నాయకుడిగా పాలు పంచుకున్నారు సమకాలీన సమాజం అయిన ఆయన ప్రభావం అపారమైనది మాజీ ప్రధాని పివి నరసింహరావు వారు కాళోజీ అంటే అపరిమితమైన గౌరవాభిమానాలు చూపించారు అట్లాగే కాలోజీ హైదరాబాదులో న్యాయశాస్త్ర పట్ట పొందారు తెలుగు ఉర్దూ హిందీ మరాఠీ కన్నడ ఆంగ్ల భాషల్లో కవిగా ఆయన సుప్రసిద్ధులు ముఖ్యంగా రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయడంలో కాలోజిది అందవేసిన చెయ్యి నా గొడవ అంటూ ప్రజల వైపు నిక్కచ్చిగా నిలబడి సమకాలీన సమస్యలపై కవిత్వం రాసిన ఆయన కవిత్వం రాసిన ఆయన రాజ్యం రాజ్యం మీద అక్షరాయుధాలను గురిచూసి సంధించినటువంటి ప్రజా వైతాలికుడు ఆయన గొడవంతా జనహితం కోసమే ప్రజా కవిత శరాలు కాళోజీ అక్షరాలు కాళోజీకి ఆరేళ్ల వయసులో తల్లి చనిపోయారు అన్న రామేశ్వరరావు తానే సర్వస్వమై కాళోజీని ఆయన కుటుంబాన్ని పోషించారు ఆరవ ఏట మా అన్న భుజాల మీద ఎక్కినాను అతను చనిపోయేదాకా దిగలేదు నేను అతని భుజాల మీదికి ఎక్కడం గొప్ప కాదు నాకు డెబ్భై సంవత్సరాల వయసు వచ్చే వరకు అతను నన్ను దించకుండా ఉండడమే గొప్ప అని ప్రతి సోదరుడు చనిపోయినప్పుడు కాలోజీ గారు ఉన్నటువంటి ఈ యొక్క గద్గద గద్గద స్వరంతో అన్నటువంటి మాటలు శాసన మండలిలో స్వతంత్ర అభ్యర్థిగా రెండేళ్ల పాటు పనిచేసిన ఆయన రెండేళ్ల సభ్యుడిగా పనిచేసినటువంటి ఆయన నాటి ఆంధ్రప్రదేశ్ సారస్వత పరిషత్ వ్యవస్థాపక సభ్యుడు తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షుడిగాను సేవలందించారు కవి రచయితగానే కాదు అవసరమైనప్పుడు రాజకీయాల్లోనూ ప్రజాకవి ప్రజాపక్షం వహించారు పంతొమ్మిది వందల ఏడు శాసనసభ ఎన్నికల్లో ఖమ్మం జిల్లా నుంచి సత్తుపల్లి నుంచి నాటి ముఖ్యమంత్రి వెంకట్రావుకు వ్యతిరేకంగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు అంటే మాటలోనే కాదు ఆ యొక్క జీవనం మొత్తం కూడా గమనిస్తే పోరాట పటిమ ఎప్పుడు కూడా వీడలేదు ఖలీల్ జీబ్రాస్ ది ప్రాఫిట్ను కాలోజీ జీవన గీత పేరిట తెలుగులోకి తీసుకొచ్చారు దానికి ఏపీ సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం కూడా లభించింది పంతొమ్మిది తొంభై రెండులో భారత ప్రభుత్వం కాడోజీకి పద్మ విభూషణ్ పురస్కారం అందజేసింది గాంధీజీ ప్రబోధించిన అహింస మార్గాన్ని కాడోజీ అనుసరించిన ప్రతిహింస తప్పని సందర్భాలు అనివార్యంగా ఎదురవుతాయని అంగీకరించారు పాలకులు చేసే అన్యాయాలు అక్రమాలను బతికినంత కాలం తన ప్రభావవంతమైన ఉపన్యాసాలు కవితల ద్వారా ఎదుర్కొన్నారు నిజాంను తీవ్రంగా వ్యతిరేకించడం ద్వారా తన కవితలను పదినెక్కించిన ఆయన పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై మూడులో రెండుసార్లు జైలు జీవితంలో గడిపారు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు పాములపర్తి సదాశివరావుతో కలిసి తెలంగాణ ప్రత్యేక సంచికను విడుదల చేశారు తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలు నిరసిస్తూ ప్రత్యేక రాష్ట్రం కావాలని నదించారు అందుకోసం జరిగిన అన్ని ఉద్యమాల్లో పాలు పంచుకున్నారు అంటే ఇంతటి గొప్ప మహానుభావులు ఇక్కడ మనం వారి నూట పది జన్మదినం జరుపుకుంటూ ఉంటే ఇక్కడ రవీంద్రబాబు చూస్తే నాకు బాధ అనిపిస్తూ ఉంది అంటే ఆనాటి మహానుభావులు వాళ్ళ ఆలోచన విధానం ఏంది వాళ్ళ పోరాట పటిమ ఏంది ఈనాడు సమాజం ఎట్టు పోతూ ఉంది అంటే డిజిటల్ సోషల్ మీడియా వాట్సాప్ సినిమాలు టీవీలు ఛానల్ అంటే బాధాకరమైనటువంటి పరిస్థితి అట్లాగే అమ్మ భాషకు దూరమైతే ఎలా జయప్రకాష్ నారాయణ్ చనిపోయినప్పుడు పుట్టుక నీది చావు నీది బతుకంతా దేశానిది అంటూ కాళోజీ నివాళు అర్పించారు తన జీవితాన్ని ఆయన అలాగే ప్రజలకు అంకితం చేశారు ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అంటూ ఆలోచన జ్యోతులను వెలిగించిన కాళోజీ రెండు వేల రెండు నవంబర్ పదమూడున కీర్తి చేసులారు ప్రజల పక్షం వహించిన కవిగానే కాదు ప్రజాకాంక్షలను ఎరుగెత్తి చాటిన అసలు శిష్యులైన ఉద్యమకారుడిగాను ఆయన ఖ్యాతి అజరామరం కాళోజీ తెలుగు భాషాభిమానమైతే నిత్యం స్ఫూర్తిదాయకమైంది ఆత్మాభిమానంతో కూడిన తన కవితా ప్రకటన ద్వారా అమ్మ భాషకు దూరమైతే అస్తిత్వానికి విలువలేదని స్పష్టంగా చెప్పడం జరిగింది అంటే మరి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఇంత మహానుభావుడు అంటే కాడోజీ గారి పురస్కారం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎవరికి వాళ్ళ దానికి అంధశ్రీ గారి ఆధ్వర్యంలో కమిటీ వేసిన కమిటీ సభ్యులు ఉన్నారు మరి అందశ్రీ గారు రమాదేవి గారి యొక్క విశిష్టతను గుర్తించి కాడోజి గారి ఆత్మస్ఫూర్తిని ఆలోచన సంపదను ఈరోజు నెల్లుట్ల రమాదేవి గారు తన రచన ద్వారా ముందు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఆమె కేవలం రచయితగానే కాకుండా నిజాయితీకి ప్రతిరూపం ధైర్యానికి ప్రతీక కవయిత్రిగా ఆమె హృదయానికి తాకే కవితలు రాశారు కాలమిస్ట్గా ఆమె సమాజాన్ని లోతుగా అర్థం చేసుకుని సామాజిక సమస్యలను స్పష్టమైన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తున్నారు రచయిత్రిగా ఆమె మాటల్లో ఆలోచన ఆందోళన ఆశ ఆత్మవిశ్వాసం కలగలిపి కనిపిస్తాయి నెల్లుట్ట రమాదేవి గారి రచనలు ఒకవైపు సాహిత్య మాధుర్యాన్ని అందిస్తే మరోవైపు సామాజిక బాధ్యతను గుర్తు చేస్తాయి ఇది కాలోజు గారి సంప్రదాయాన్ని కొనసాగించడమని చెప్పవచ్చు ఈనాడు కాలోజీ నారాయణరావు గారి యొక్క అవార్డు కేవలం ఒక పురస్కారం మాత్రమే కాదు ఇది సత్యానికి న్యాయానికి మానవతకు అంకితమై రాసిన కళానికి లభించే గౌరవం ఈ అవార్డు ద్వారా ప్రభుత్వం సాహిత్యాన్ని మాత్రమే కాదు సమాజాన్ని మేల్కొలిపి ఆలోచనల సంపదను కూడా సన్మానిస్తోంది ఈ అవార్డు యువ రచయితలకు కవులకు ఒక పెద్ద ప్రేరణ సాహిత్యం కేవలం పుస్తకాల కోసం కాదు సమాజ మార్పు కోసం అనే సత్యాన్ని కూడా గుర్తు చేస్తుంది తెలంగాణ సాహిత్య యొక్క వారసత్వం అనేది కవిత్వానికి గేయాలకు వచనానికి పుట్టినలు సాంప్రదాయ కళలు జానపద గీతాలు సాహిత్య సంపదతో మన రాష్ట్రం ఎప్పుడూ ముందుంటుంది మరి ఈ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అంటే రచ రచనలు కవితలు వ్యాసాలైనా కార్టూన్లైనా సమాజంలో పరివర్తన కోసం తెచ్చేటువంటి ఇది వీటిని కాపాడుకోవాలంటే కవులను కవయి కవితలను కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వాలు కూడా చేసే కార్యం చేస్తూ ఉన్నాం కానీ ఇది సరిపోవడం లేదు వీటి చేసినటువంటి కవితల్ని కవిత్వాన్ని ఈరోజు అందరూ కూడా టీవీలకు అతుకుపోతూ ఉన్నారు వాట్సాప్లకు సెల్ ఫోన్లకు అతుకుపోతూ ఉన్నారు అందుకే వీటిని కేవలం కేవలం నాలుగు గోడల మధ్య ఉండడమే కాకుండా వీటిని సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రతి సమాజంలో నుండి ప్రతి వ్యక్తికి చేరవేసే పద్ధతిలో అట్లాగే ఈరోజు ఎన్నో రకాల మరి ఇన్ని రకాల ప్రచురణలు ఇన్ని రకాల ఇవన్నీ కూడా సమాజంలో మార్పు వస్తున్నట్టు మాత్రం నాకు కనపడడం లేదు మరి నా శాఖ కూడా కల్చరల్ శాఖ కల్చర్ అంటే ఏదో ఆట కల్చర్ శాఖ మించే ఆట పాటల మంత్రి అనుకుంటారు కల్చర్ అంటే సంస్కృతి సంస్కృతి అంటే జీవన విధానం ఈ జీవన విధానమైంది ధ్వంసమైంది ఒకనాడు అంటే భారతదేశానికి స్వాతంత్రం రాకముందుకు ఏదైతే స్పృహ ఉందో సామాజిక సేవ కావచ్చు స్పృహ కావచ్చు మరి ఈనాటి లాంటి మహానుభావులు వాళ్ళ యొక్క జీవితాలనే త్యాగం చేసిన మరి ఈనాడు ఉన్నటువంటి రుగ్మతలు ఎలా వీటన్నిటి ఈ మార్పు రావాలంటే దీనికి ప్రధాన కారణం ప్రధాన యొక్క అంటే రా మెటీరియల్ ముడి పదార్థమైంది విద్య ఎడ్యుకేషన్ ఇవాళ ఎడ్యుకేషన్ ఎటు ఇస్తూ ఉంది మార్కులు ర్యాంకులు సీట్లు ఉద్యోగాలు అంటే లైఫ్ వాట్ ఈజ్ లైఫ్ జీవితం అంటే మనిషి తనను తాను సంస్కరించుకొని సమాజాన్ని సంస్కరించడం నేర్పేది విద్య ఒక ఒక పార్శ్వం రెండవది జీవితం అనేది ఒకటే మరి ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతమంది నమ్ముతారు కానీ పునర్జన్మ అనేదాన్ని రీబర్త్ ఉందో లేదో తెలియదు ఐ డోంట్ బిలీవ్ ఈవెన్ ఒకవేళ పునర్జన్మ ఉంటుంది అనుకున్నా ఉన్న జీవితాన్ని సార్థకం చేసుకోకపోతే పునర్జన్మ గురించి ఆలోచన ఎందుకు ఉన్న జన్మ సార్థకం కావాలంటే అంటే ఆప్టిమమ్ యుటిలిటీ ఆఫ్ ఆప్టిమమ్ యుటిలిటీ ఆఫ్ ది హ్యూమన్ స్ట్రెంగ్త్ వెల్త్ అండ్ బ్రెయిన్ సమాజానికి ఉపయోగపడాల అది జరగడం లేదు కాబట్టి నా విజ్ఞప్తి కవులకు కళాకారులకు అందరికీ కూడా మరి బాణీలు అంటే మరి దాన్ని ఏ విధంగా సంబంధం అక్కడ తెలియ కొంత మార్పు రావాల్సి వస్తుంది రకరకాల రుగ్మతలు ఉన్నాయి ఈరోజు నా చదువుకున్న వాళ్ళందరూ కూడా గంజాయి రకరకాల వ్యసనాలు రకరకాల దుర్ఘటనలు రకరకాల అఘాయిత్యాలు ఇది కేవలం ప్రభుత్వం ద్వారానే మార్పు రావాలంటే సాధ్యం కాదు ప్రభుత్వం ద్వారానే నాలుగు కోట్ల మంది ప్రజల ఆలోచన విధానాన్ని కేవలం ఒక పోలీసు వ్యవస్థ ద్వారానే మార్పు రావాలంటే సాధ్యం కాదు అది సాధ్యమయ్యేది కవులు రచయితలు రచయిత్రులు కళాకారుల ద్వారానే సాధ్యమవుతుంది కాబట్టి దాన్ని మీరు ఏది రచించిన సమాజ మార్పు కోసం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కల్చరల్ శాఖ ద్వారా ప్రతి వ్యక్తికి ప్రతి ఇంటికి చేరవేసేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క దానికి సపరేట్గా ఈ మధ్యకాలంలో ఒక కవులతోటి ఒక కమిటీ కూడా వేయడం జరిగింది సలహా మండలి దాని ద్వారా ఒక స్వీకారం చుట్టడం జరిగింది ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క పరివర్తన తెచ్చేటువంటి మహానుభావులు గొప్ప గొప్ప వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ ప్రతి నియోజకవర్గంలో కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది ప్రతి గ్రామం నుంచి కూడా ఇటు రైతు సంఘాలు కావచ్చు మహిళా సంఘాలు కావచ్చు యువజన సంఘాలు కావచ్చు విద్యార్థి సంఘాలు కూడా అందరినీ కూడా రప్పించే కార్యక్రమం చేసి వాళ్ళకు కళ్ళకు ఎదురుగా కళ్ళకు కట్టినట్టుగా వాట్ ఈజ్ లైఫ్ వాట్ ఈజ్ ఎడ్యుకేషన్ ఈరోజున ఎన్నో రుగ్మతలు ఇంత చేయిస్తూ ఉన్నా కూడా ఇటు ప్రభుత్వం రకరకాల వేల కోట్లు కాదు లక్ష కోట్ల సోషల్ స్కీమ్స్ అందిస్తూ అందిస్తావు రకరకాల పథకాల ద్వారా రకరకాల స్కీముల ద్వారా ఇంకోపోయినా వాళ్ళ సంపాదన తరతరాల నుంచి తాత ముతాతల నుంచి అయినా కూడా ఎవరు సంతోషగలరు లేరు ఎవరు కూడా ప్రతి ఒక్కడు అప్పుల వాళ్ళు చేతుందంటే నైంటీ నైన్ పర్సెంట్ చేస్తూ ఉన్నారు సో దీ ఈ రుగ్మతలను ఈ యొక్క సామాజిక స్పృహ ద్వారా తీసుకురావాల్సిన అవసరం ఉంది కాబట్టి అందరికీ ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇక్కడ వేదిక ఉన్నవాళ్ళైనా వేదిక ముందున్న వాళ్ళైనా రాని వాళ్ళైనా అందరికీ మీకు ఏదైతే మీ దగ్గర సమాజానికి అందించాలని ఉంటుందో అది మా శాఖగా అప్పగించండి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి దాన్ని ప్రజల్లో సమాజంలో మార్పు తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా మీ ఎందరికీ సవినాయంగా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రమాదేవి గారికి హృదయపూర్కు అభివృద్ధి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్ థ్యాంక్ యూ వెరీ మచ్